నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బిఎస్ఎన్ఎల్ శక్తివంతమైన వ్యవస్థగా మారిందని సీఎం చంద్రబాబు అన్నారు. విజయవాడలో నిర్వహించిన బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవల ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడారు. ప్రపంచంలోనే భారతీయులు శక్తివంతంగా మారారన్నారు. ప్రధాని మోదీ దూరదృష్టితో అనేక సంస్కరణలు వచ్చాయని చెప్పారు. కోవిడ్ సమయంలో వంద దేశాలకు వ్యాక్సిన్ ఇచ్చిన ఘనత మోదీది అని పేర్కొన్నారు. మనం తయారు చేసిన వస్తువులను విదేశాలు వాడే పరిస్థితి తీసుకొచ్చామని వివరించారు.
తొంభై ఐదు నుంచి నా డ్రీమ్ ఇది. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పేవాడిని, right time, right man in right place, that is Narendra Modi as Prime Minister of this great country. ఈ దేశానికి వనరులు లేక కాదు, తెలివితేటలు లేక కాదు, నడిపించే నాయకుడు లేకుండా ఇన్ని రోజులు మనం అవస్థలు పడ్డాం. నాకెప్పుడు జ్ఞాపకం ఉంటుంది ఒక కొటేషన్, వంద గొర్రెల్ని ఒక సింహం లీడ్ చేస్తే ఆ సింహం గెలుస్తుంది, వంద సింహాల్ని ఒక గొర్రెగాని లీడ్ చేస్తే అది గెలవదు. That is leadership. అలాంటి లీడర్షిప్ ఈరోజు దేశంలో ఉండడం మనందరికీ గర్వకారణం అని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఎవరు ఊహించలేదు. నేను తొంభై ఐదు నుంచి అధ్యయనం చేశాను. అధ్యయనం చేసినప్పుడు ఫ్యూచర్ ఏది బాగుంటుందని ఆలోచిస్తే ఫస్ట్ టైం నేను సీఎం అయ్యాను తొంభై ఐదులో. అప్పుడు నేను ఆలోచించినప్పుడు నాలెడ్జ్ ఎకానమీకి బ్యాక్ బోన్ IT, ఐటీని ప్రమోట్ చేయాలి. అప్పట్లో ఏ విధంగా ప్రమోట్ చేయాలని ఆలోచించినప్పుడు హైటెక్ సిటీ కట్టాను. ఫస్ట్ బ్రెయిన్ స్టార్మింగ్లో వచ్చిన ఆలోచన హైటెక్ సిటీ.
అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చాం. మా దగ్గర డబ్బులు లేదు, ప్రైవేట్ కాలేజీలు ఇచ్చాం. అప్పుడు మొత్తం ప్రపంచం అంతా అమెరికాలో పద్నాలుగు రోజులు తిరిగాను. తిరిగి అమెరికాలో అన్ని కంపెనీలు రమ్మన్నాను. ఇప్పుడే చంద్రశేఖర్ గారు చెప్పారు ఒక మాట, దాని యొక్క పర్యవసానం మీరు ఆలోచిస్తే బిల్ గేట్స్ ఇండియాకు వచ్చాడు. నేను కలవాలని అడిగా. ఆయన ఒక మాట అన్నాడు, ఇండియాలో రాజకీయ నాయకులతో నాకు పని లేదు, నేనేదో వ్యాపారం చేసుకుంటున్నా, టెక్నాలజీ మ్యాన్ అని చెప్పి అన్నాడు. కాదు కాదు, నీతో నాకు పని ఉంది, ఒక ఐదు నిమిషాలు అని అడిగాను. విత్ గ్రేట్ డిఫికల్టీ నాకు ఒక
శాసనమండలిలో సభ్యుల ప్రశ్నలకు ఎదురుదాడి లేదా తప్పించుకుని తిరిగే తప్ప ప్రభుత్వం నుంచి బాధ్యతాయుతమైన సమాధానం రాలేదని విపక్ష నేత బొత్స సత్యనారాయణ విమర్శించారు. శాసనమండలి సమావేశాల అనంతరం బొత్స మీడియాతో పాయింట్ వద్ద మాట్లాడారు. రైతుల ఇబ్బందులు యూరియాపై చర్చించడానికి ఒప్పుకోలేదు. మేము ప్రజల తరపున పోరాటం చేస్తూనే ఉన్నాం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు. పది చెప్పి మూడు అమలు చేస్తే సూపర్ హిట్ అవుతుందా? కార్మికుల పని గంటలు పెంచే బిల్లు వ్యతిరేకించాం. ఆ బిల్లులో భాగస్వామ్యం కామని స్పష్టం చేశారు.
ఈ సమావేశాల్లో ప్రభుత్వం దగ్గర నుంచి ఒక బాధ్యతమైన ఒక బాధ్యతాయుతమైన విధంగా ఏ ప్రశ్నకి సమాధానం రాలేదు. చేస్తున్న విధానాలు కూడా ప్రశ్నిస్తే వాటికి కూడా వాళ్ళ దగ్గర నుంచి స్పందన లేదు. ఎంతసేపు వాళ్ళు ఇది ఎదురుదాడి లేకపోతే దాన్ని తప్పించి తిరగాలని, దాని నుంచి ఏ విధంగా దీంట్లోంచి బయటపడాలా అని వాళ్ళ తాలూకా కార్యక్రమం. ఈవెన్ మెడికల్ కాలేజీలు తీసుకున్నా, లేదు ఇండస్ట్రీస్ మీద స్టీల్ ప్లాంట్ అంశం తీసుకున్నా, లేదు ఇవాళ అగ్రికల్చర్ అయితే ఆ యూరియా గురించి మాట్లాడమని అని గొడవ గొడవ పెట్టినా ఇప్పటికొచ్చి వాళ్ళు స్పందించలేదు. అక్కడ రైతులు కష్టాలు పడుతున్నా వీడి దగ్గర స్పందన లేదు. దాన్ని అంకెలు చెప్పడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకు పడుతున్నారో అర్థం అవట్లేదు. వాస్తవంగా వాళ్ళు వాళ్ళు నిజంగా ఘనత చేశామంటే ఆ ఘనత చెప్పొచ్చు కదా, ఆ గొప్పని చెప్పొచ్చు కదా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు కదా, ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ చెప్పాలి కదా. ఓ మూడు పనులు చేసి మా ఏడు వాగ్దానాలు చేసి మూడు మూడు వచ్చి అరకోరుగా చేసి సూపర్ హిట్ అయిపోయిందని వాళ్ళందరూ వాళ్ళు నిలుచుకుంటే అయిపోద్దా? కాదు కదా. ప్రజలు ప్రజలకు చెప్పాలి. అందుకు మేము మాత్రం చిత్తశుద్ధితో ప్రజల తరపున శాసనమండలిలో మా వాణిని వినిపించాం. ప్రతి అంశాన్ని రావాలని పట్టుబట్టాం. ఆ ప్రభుత్వానికి చెప్పడానికే ప్రయత్నం చేస్తాం. ఆఖరిగా బిల్లులు వచ్చాయి.
ఒక బిల్లుకి అయితే మనం లాస్ట్ టైం చెప్పాను మీకు, ఏదైతే కార్మికుల తాలూకా పని గంటలు పని పని గంటలు పెంచే బిల్లు ఉందో అది చాలా తప్పు. మీరు కార్మిక సంఘాలతో మాట్లాడలేదు, ఇది మీరు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పాను. మహిళలకు వచ్చి నైట్ షిఫ్ట్కి అంటే వాళ్ళు వాళ్ళు ఎంతో సున్నితమైన అంశం ఇది, దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఆలోచించండి అని చెప్పి అయినా సరే దోదుగల దాంట్లో మేము భాగస్వామ్యాన్ని వాకౌట్ చేసుకొచ్చాం. దాంట్లో ఇప్పుడు దాని మీద మొత్తం రాష్ట్రంలో కార్మిక సంఘాలన్నీ కూడా దాన్ని ఉద్యమిస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా నిర్ణయం చేసినప్పుడు పది మందితో సంప్రదించి ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తే ఇష్యూ ఉండదు. చేయపో.
గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే వేడుకలను ఘనంగా జరిపారు. ఇందులో భాగంగా నగరంలో వాకథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రసిద్ధ నటి శివాని నగరం పాల్గొని వాకథాన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగశ్రీ హరిత మాట్లాడుతూ ఒత్తిడితో కూడిన జీవనశైలిలో గుండె వ్యాధులు కేవలం వృద్ధులకు మాత్రమే కాకుండా యువతలో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని తెలిపారు. శారీరక శ్రమ, అసమతుల్యత ఆహారం, మానసిక ఒత్తిడి యువతలో గుండె సమస్యలకు కారణమవుతున్నాయి. చిన్న చిన్న స్కానింగ్లు, పరీక్షలతో ముందుగానే ప్రమాద సూచికలను గుర్తించవచ్చని తెలిపారు. స్మోకింగ్, మద్యపానాన్ని పరిమితం చేయడం, యోగా, ధ్యానం చేయడం వల్ల గుండెపై ఒత్తిడిని తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడవచ్చని తెలిపారు. Doctor A Sivaprasad, senior cardiologist, హృదయ ఆరోగ్యమైన జీవనశైలి పాటించడం మరియు రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేసుకోవడం వల్ల గుండె జబ్బులను రాకుండా అరికట్టవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior cardiologist surgeon doctor Srinivas Babu, KIMS hospital unit head doctor Harikumar తదితరులు పాల్గొన్నారు.
హాయ్, హలో గుంటూరు నగర ప్రజలకు.
అందరికీ హాయ్, హలో గుంటూరు నగర ప్రజలందరికీ thank you so much నన్ను ఇక్కడ పిలిచినందుకు. ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది. It's very warm welcome, hearty welcome, lovely crowd, lovely vibe. World Heart Day గుంటూరులో కిమ్స్ శిఖర హాస్పిటల్ అది మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు, ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కిమ్స్ అండ్ భరత్ రెడ్డి గారు ఏదైతే ఉందో, thank you so so much. Looking forward to meet you all. Thank you.
Thank you అండి, thank you very much. Definitely KIMS Shikhara మీకు ఇంత ఆప్యాయత చూపించినందుకు మీరు మళ్ళీ మళ్ళీ మా దగ్గర రావాలి. మీరు మాకు బ్రాండ్ అంబాసిడర్ గా ఉండాలి. మీరు మంచి సినిమాలు రావాలి. మీరు మంచి
మేము చెప్పేది ఏంటి అంటే అండి, సరే ఇవన్నీ చెప్పాము, ఎలా ప్రివెంట్ చేయాలి అనేది అడిగారు. సో ఎలా ప్రివెంట్ చేయాలి అంటే ఎలా మనం ప్రివెన్షన్ ఆస్పెక్ట్లోకి వెళ్ళాము, ఎలా ప్రివెంట్ చేయాలి అంటే ముఖ్యంగా నాలుగే నాలుగు పాయింట్స్ అండి. మోస్ట్ ఇంపార్టెంట్ మన డైట్. రోజు మనం తినే పదార్థాలు ఎలాంటివి తింటున్నాము, వీటిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, ఎక్కువ సాల్ట్ షుగర్ ఉండే కంటెంట్ ఉన్న ఫుడ్ కానీ మనం తినకూడదు. రెండవది exercise. Daily exercise at least for thirty minutes. ఈ మధ్య చూస్తే ఈ వాచ్ పెట్టుకుని పదకొండు వందల స్టెప్స్, పదిహేను వందల స్టెప్స్ ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, చెయ్యాలి. కానీ అగ్రెసివ్గా చేయకూడదు ఏది చేసినా కూడా. ఈవెన్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అయినా సరే అగ్రెసివ్ ఫిజికల్ ఎక్సర్సైజ్, ఎక్కువ ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయడం ప్రాపర్ కాదు. ఇలాంటి వాటి గురించి కూడా మనకు అవగాహన ఉండాలి. Third thing, very good quality sleep. Quality sleep అంటే అందరం పడుకుంటాం, నిద్రపోతాం, కానీ ఆ డెల్టా వేవ్స్ ఉండే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటి క్వాలిటీ స్లీప్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఫోర్త్ పాయింట్, స్ట్రెస్ లేకుండా ఉండటం. మన పనిలో అందరికీ ఒత్తిడి ఉంది, కానీ ఆ ఒత్తిడిని మన బాడీ
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపొందించిన డిజిటల్ బుక్ కార్యకర్తల్లో మనోధైర్యం నింపిందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు జిల్లా పరిశీలకుడు పోతిన మహేష్ తెలిపారు. డిజిటల్ బుక్ ద్వారా నిరాదరణకు గురైన కార్యకర్తలకు న్యాయం చేయడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా ఎన్టీఆర్ బ్రతికి ఉంటే బాలకృష్ణ వ్యాఖ్యల పట్ల మనోవేదనకు గురయ్యేవారని చెప్పారు. అసెంబ్లీలో బాలకృష్ణ వ్యవహరించిన తీరు సభ్య సమాజం తలదించుకునేలా ఉందని అన్నారు. బాలకృష్ణ సినిమాలో మాత్రమే హీరో, అసెంబ్లీలో జీరో అని విమర్శించారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ రూపొందించిన డిజిటల్ బుక్ పోస్టర్లను జిల్లా వైసీపీ కార్యాలయంలో శనివారం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు అంబటి మురళి, వేమారెడ్డి, అన్నబత్తిన శివకుమార్, డైమండ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అనేటువంటి భావన మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కూడా నెలకొంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఏ కార్యకర్తలు అయితే నిరాదరణకు గురయ్యారో ఆ కార్యకర్తల్ని గుండెల్లో పెట్టుకొని చూడాలనేటువంటి భావంతో మొన్న ఇరవై నాలుగో తారీఖు కేంద్ర పార్టీ కార్యాలయంలో జగన్మోహన్ గారి చేతుల మీదుగా డిజిటల్ బుక్ అనేటువంటిది మేము ప్రారంభించాం. ఆ డిజిటల్ బుక్లో ఏ కార్యకర్తలు అయితే నిరాదరణకు గురవుతున్నారో, ఏ కార్యకర్తలు అయితే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళని గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ పార్టీతో పాటు ప్రజలు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తే వాళ్ళకు కూడా కొండంత అండగా ఉండాలనేటువంటి భావంతో, ఎందుకంటే ఒక ఎంబీ వరకు అయితే మనం గుర్తుపెట్టుకోగలుగుతుంది మన మైండ్. కొన్ని లక్షల మందికి అన్యాయాలు జరుగుతున్నాయి, కొంతమంది అన్యాయక్రాంతం అయిపోతున్నారు కార్యకర్తలు.
తర్వాత వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి. రేపు పొద్దున మనం ఏదైనా ఈ పార్టీ
ప్రభుత్వం వేధింపులకు గురైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడ్డానికి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ని ఏర్పాటు చేశారు. మరి కూటమి వేధింపులకు గురయ్యేటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి వైఎస్ఆర్సీపీ పార్టీ, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాల అండగా ఉంటారని తెలియజేయడానికే ఈ రోజున ఈ డిజిటల్ బుక్ను కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్ని, నాయకుల్ని టార్గెట్ చేస్తా అన్యాయంగా కేసులు పెట్టి జైలు పాలు చేయడమే కాకుండా ఇష్టానుసారం అవమానాలకి గురి చేస్తున్న అనేక అంశాలు ఈ రాష్ట్రంలో జరిగినాయి. మరి వారందరికీ కూడా కూటమి ప్రభుత్వ వేధింపుల నుంచి రక్షణ కల్పించడానికి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడడానికి.
చెస్ ను ప్రపంచానికి పరిచయం చేసింది మనమే అని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఈ మేరకు విజ్ఞాన్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన నేషనల్ చెస్ ఛాంపియన్షిప్ పోటీలను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. చెస్ ఆట వ్యూహాత్మక ఆలోచన, క్రమశిక్షణ, నిర్ణయ సామర్థ్యాలను పెంపొందిస్తుంది. ఇది వినయాన్ని, ఓటమిలో గౌరవాన్ని నేర్పుతుందని చెప్పారు. పెమ్మసాని చంద్రశేఖర్ ముందు గ్రాండ్ మాస్టర్ ఎంఆర్ లలితబాబుతో ఒక ఎత్తు వేసి ఆటను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ ఆటను ఆడుతున్నారని తెలిపారు. మహాభారతం కాలం నుండి నేటి వరకు భారతదేశానికి చెస్ క్రీడలో గొప్ప మేధో సంపద, చారిత్రక వారసత్వం ఉందని అన్నారు. రెండు వేల నలభై ఏడు విశ్వగురు భారత్ లక్ష్యంగా భారతదేశాన్ని ప్రతి క్రీడలో అగ్రగామి చేయడానికి అనేక పథకాలు అమలు చేస్తుందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Vignan university registrar doctor P V Rao, పలు విభాగాల డీన్లు, అధిపతులు పాల్గొన్నారు.
First of all, for all the people who have come across India to Andhra Pradesh and to this prestigious university, Vignan University, thank you for coming here.
From Mahabharata to modern championships, India has always had an intellectual and a historic legacy in chess, as you all know. In fact, chess was invented in India. India is not playing the chess, India invented the chess during the period of Gupta Empire. And chess is a game that requires strategic thinking, discipline, and decision making. It will not only make you humble, but will teach you dignity in defeat. So, given the invention of the chess in India, India had the first move across the world in chess. And today chess is being played by all the people around the world. And uh, our Honorable Prime Minister and uh, our Chief Minister both are highly progressive people. And if you look at it, you know, ten, fifteen years back, these sports were not the major things in India. Now to go to twenty forty-seven for Vikasit Bharat, Modi ji
Shankar Vilas ROB పనులు కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. జీజీహెచ్ వద్ద నుండి బ్రాడీపేట, అరండల్పేట వరకు జరుగుతున్న పనులను తనిఖీ చేశారు. ఆర్ఓబీ పనుల వలన ట్రాఫిక్ లో ఇబ్బందులు ఎదురవుతుందని దృష్టికి రావడంతో పనులను పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి కావడానికి అవసరమగు చర్యలను అడిగి తెలుసుకున్నారు. పనులు సకాలంలో పూర్తి చేయుటకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
Red mark, red mark. ఆ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ, ఇది రైల్వే ప్రాపర్టీ మేడం, ఇది రిజర్వేషన్ ప్రాపర్టీ, ఇది ఆల్టర్నేట్ షేప్ ప్రాపర్టీ.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో శనివారం నగరంలో ప్రదర్శన చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్య విద్యను దూరం చేసేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర నాయకులు పోలూరు వెంకటరెడ్డి ఆరోపించారు. పేదలందరికీ ఉచితంగా వైద్య విద్యను అందించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారని చెప్పారు. మెడికల్ కాలేజీలను ప్రస్తుతానికి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినప్పటికీ మళ్లీ వైసీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం ఆ ఒప్పందాలను రద్దు చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు వజ్రాల రాజశేఖర రెడ్డి, కల్లం వెంకటరమణారెడ్డి, పోకల వెంకటేశ్వర్లు, సుబ్బారెడ్డి, సూరిబాబు, రామకృష్ణారెడ్డి, క్రాంతి, శ్యామల, మంజుల తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పేదల పక్షాన, పేదల కొరకు, పేదల కోసం మరి ఆనాడు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు పైగా అనుమతులు తీసుకొని కట్టడం స్టార్ట్ అయి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయిన సందర్భంగా అందులో పిల్లలు చదువుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, వాళ్ళకు మద్దతుగా ఉన్న బీజేపీ బీజేపీ అయితేనేమి, ఈ నాలుగు ఈ అందరూ కలిసి ఈ రోజున ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని తీవ్రంగా గుంటూరు జిల్లా న్యాయవాదులుగా పేదల పక్షాన అండగా ఉండటం కోసం తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే పీపీపీ విధానంలో ఈ యొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీలని
పేద వర్గాలకు, దళిత వర్గాలకు మెడికల్ విద్య అనేది ఈరోజు అందుబాటులో లేని వ్యవహారం. ఈరోజు మెడికల్ సీట్ కావాలంటే మెరిట్లో ఆ సీట్ వస్తే పేద విద్యార్థులు చదువుకోగలరు. కానీ బి కేటగిరీ, సి కేటగిరీలో చదువుకోవాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఈ మెడికల్ విద్యను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులు ప్రతి కుటుంబం నుంచి ఒక డాక్టర్ ఉండాలి, ఆ ఉంటేనే పేద వర్గాలు పేదలకు కూడా మంచి జరిగిద్దని పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చి వాటిల్లో ఐదు కాలేజీలను పూర్తి చేసి వాటిలో విద్యార్థులు కూడా చదువుకుంటున్నారు. అటువంటి కాలేజీలను ఈ రోజు అప్పలంగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది పూర్తిగా పేదలకు వ్యతిరేకం, పేద విద్యార్థులకు.
గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్ లోని అడ్వాన్స్ లో Glow Hair and Glow Skin clinic ను నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ షజీల పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ శరణ్ వెల్ జే మాట్లాడుతూ ఈ బ్రాంచ్ ప్రారంభోత్సవం మా ప్రయాణంలో చారిత్రాత్మక మైలురాయిగా నిలిచిందన్నారు. దేశ విదేశాలలో నూట నాలుగుకు పైగా క్లినిక్లు ఉన్నాయన్నారు. ఇది కేవలం ఒక సంఖ్య కాదన్నారు. జుట్టు పెరుగుదల, చర్మ సౌందర్యం కోసం ఎదురు చూస్తున్న ఎంతో మంది ఆశలకు ప్రతీక అన్నారు. కస్టమర్ల నమ్మకమే మాకు కొండంత బలమన్నారు. ఇతర ప్రాంతాల వలె ఈ ప్రాంతాల్లో కూడా కస్టమర్లు అభిమానాలు చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో Advance Glow Hair and Glow Skin clinic లో ఎంప్లాయీస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. Grand opening Advance hair grow మరియు హెయిర్ స్కిన్ అనేది, స్కిన్ గ్లో అనేది ఈ యొక్క కాన్సెప్ట్ తో ఈ యొక్క గొప్ప ప్రారంభోత్సవం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ రోజు నన్ను ఆహ్వానించిన శరణ్ గారు మరియు వాళ్ళ టీమ్స్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ యొక్క క్లినిక్ గురించి నేను చాలా సార్లు విన్నాను. One not one not four branches తో ఈ యొక్క గొప్ప కాన్సెప్ట్ తో ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ యొక్క వన్ నాట్ ఫోర్ బ్రాంచెస్ తో సక్సెస్ఫుల్ గా ఆల్ ఓవర్
Namaskaram. So this is Advanced Glow Hair and Advanced Glow Skin uh, Clinic. This is the hundred and fifth branch in India, and uh, today we are very happy that uh, ma'am is there to inaugurate it. And uh, thanks to Bhargavi ma'am, she's our franchisee partner. And uh, in A P and Telangana, we have more than twenty clinics, and this is uh, Bhargavi ma'am have a three clinic actually. So the success of the clinic is, you all know, hair and skin is so, so important today. So, uh, then your all your assets and everything, hair and skin is very, very important, because without hair today, the, your confidence level is very, very low. And as ma'am was saying, the hair loss is not for the forty people nowadays, it's for the twenty years old people. Because of the lifestyle change, the routine, uh, sleep is completely gone. And even sometimes we also complain on Mark Zuckerberg, who is the founder of, uh, Facebook, Instagram, all these people, he not making to
నమస్కారం.
Advanced Glow Hair and Glow Skin ఈ బ్రాండ్ చాలా తక్కువ టైంలో ఆల్ ఇండియాలో హండ్రెడ్ ప్లస్ బ్రాంచెస్ ఓపెన్ చేశారు. ఆ, అలాంటి ఒక బ్రాండ్ ఇప్పుడు మన గుంటూరులో ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ, మన దగ్గర అన్ని రకాల advanced skin and hair treatments ఉంటాయి. అండ్ ఎవరికైతే బాల్డ్నెస్ ఉంటుందో వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా ఆపరేషన్ థియేటర్ కూడా ఉంది, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇక్కడ machinery, products, equipments all are imported. అన్ని ఆ, లే- ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో గుంటూరు అండ్ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి మా సర్వీసెస్ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
సంగడిగుంట శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయంలో దసరా మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. వివిధ రూపాల్లో అమ్మవారు ప్రతిరోజు దర్శనమిస్తున్నారు. భక్తులు కుటుంబ సమేతంగా హాజరై భక్తి శ్రద్ధలతో పూజలు చేపడుతున్నారు. దసరా మహోత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనంతో భక్తులు తరిస్తున్నారు. శ్రీదేవి శరన్నవరాత్రి పూజా మహోత్సవాల్లో పాల్గొన్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
విద్యారాజ్ఞే మా ఓం వీరగంగాయ మా ఓం ప్రగల్భాయ మా ప్రమోదాయ నమః ఓం మనోజ్ఞే నమః ఓం వ్యోమకేశాయ నమః ఓం విమానాప్తే నమః ఓం మధ్యేత్రే పంచయజ్ఞ ప్రియాయ నమః ఓం పంచభూతే నమః ఓం పంచాయ నమః ఓం పంచభూతేత్రే నమః ఓం పంచ శాశ్వతే నమః ఓం శాశ్వతేశ్వర్యే నమః ఓం ధర్మదాయ నమః ఓం శంభుమోహినే నమః ఓం ధరాయ ధరాసుతాయ నమః ఓం నంద్యే నమః ఓం నర్మదే నమః ఓం ధర్మప్రతిదాయ నమః ఓం లోకాధికాయ నమః ఓం వినాశికాయ నమః ఓం సర్వాధికాయ నమః ఓం దేవ్యే నమః ఓం దేవ మందాకులం ప్రియాయ నమః ఓం దేవ్యే నమః లోకాయ ప్రేమకరాయ నమః. ఆంజనేయ వరద గోవింద అక్రూర వరద గోవింద హర నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ మహాదేవ దయానిధే. శ్రీ ధనలక్ష్మీ దేవతా నమః. నీరాజనం దర్శయామి. ఏడుకొండలవాడ
దేవపురం ఐదో లైన్లో దసరా మహోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మహాలక్ష్మి అవతారంతో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళ దివి అలివేలమ్మ మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని వివిధ రూపాలలో పూజించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. విశేష పూజలతో పాటు కోలాట కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. అక్టోబర్ నాలుగున అంగరంగ వైభవంగా మేళతాళాలతో ఊరేగించి నిమజ్జనం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దసరా నవరాత్రుల నిర్వాహకులు సాధనాల రాధ, దివి పద్మ, తిరుపతమ్మ, సరోజ, కనకం, ధనలక్ష్మి, బర్మా రాజలక్ష్మి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మేము దేవాపురం ఐదో లైన్ నుంచి మహిళలందరం, ఏర మహిళలందరం కలిసి అమ్మవారి పూజ పెట్టుకున్నాము. ఇవాళ శుక్రవారం సందర్భంగా మహాలక్ష్మీదేవి నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఆ శ్రీహరి కోలాట బృందం చే ఇవాళ కోలాటం జరుపుకుంటున్నాం లేడీస్ అందరం కలిసి. మాకెంతో ఉత్సాహంగా ఉంది ఐదో లైన్ అండి. మాకు సంతోషంగా ఉంది. ఇక్కడ కోలాట మహోత్సవం జరుపుకుంటున్నాం అమ్మవారి మహాలక్ష్మి అవతారం సందర్భంగా దేవాపురం ఐదో లైన్. ఇంకా వారం రోజులు ఉంటుందండి అమ్మవారు. ఇలాగే భక్తులందరం చేరి ఉత్సవాలు చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాం. నాలుగో తారీఖు నిమజ్జనం ఉందండి. ఈ వారం రోజులు నిత్య పూజలు జరుగుతాయి. ఇక్కడ అందరం అయ్యర మహిళలందరం కలిసి పెట్టుకున్నాము. అమ్మవారికి భక్తులందరం చేరి ఉత్సాహంగా పూజలు జరుపుకున్నాము. ఇవాళ శ్రీహరి కోలాట బృందం చే మేము ఇవాళ ఇక్కడ కోలాటం మా లోకాలిటీలో మేమే నేర్చుకొని అమ్మవారి ముందర కోలాటం చేసుకుంటున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.